చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేషన్లో పక్కగా ఫెయిల్ అవుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి తన కింద నీళ్ళు వచ్చిందాక ఆయన ఇంతే చూస్తూ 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 ఉంటాడు. Because super 6 అనేది జనాల్లో బాగా వెళ్ళిపోయింది. ఏంటి సార్ ఏంటి సార్ దాని పరిస్థితి అని మాట్లాడుకుంటూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఆయన మేడకే చుట్టుకుంటా ఉన్నాయి. తర్వాత లడ్డు వ్యవహారం ఆయనకే చుట్టుకుంది. కాదంబరి జత్వానీ కేసు అనేది ఐపీఎస్ సస్పెండ్ అయినా లేకపోతే ఎటు ఇటు ఇటు అటు ఇటు తిప్పినా ఫైనల్గా జనాలకి ఏమనిపిస్తుంది అంటే ఎవరో పక్క రాష్ట్రం ఆమెని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి ఆమెకి పూర్తి స్థాయిలో వివిఐపి సెక్యూరిటీ కల్పిస్తూ అసలు రాయల్ ట్రీట్మెంట్ ఇస్తూ మనల్ని ఏంది ఆయన ఏం చంద్రబాబు నాయుడు గారు ఎట్లా చేస్తున్నారు, అసలు ఏం జరిగింది? ఫస్ట్ వచ్చిన సింపతి తర్వాత అదే నెగిటివిటీ అయింది. ఇది చంద్రబాబు నాయుడు గారు గ్రహించలేకపోతున్నారు. బహుశా ఆ పచ్చ మీడియా చెప్పలేకపోతుందేమో. లేటెస్ట్గా ఈ కాదంబరి జత్వానీ కేసు ఎంతవరకు వచ్చిందో ఏమో చూస్తా ఉన్నాం. కానీ ఆయన అరెస్ట్ అయ్యారు. కుక్కల విద్యాసాగర్ గారు ఐపీఎస్లు ముగ్గురు సస్పెండ్ చేశారు. కొంతమందిని ఏఎస్ఐనో లేకపోతే ఎస్ఐని కొంతమందిని ఇట్లాంటి వాళ్ళని సస్పెండ్ చేశారు. ఇంకొద్ది ముందుకెళ్ళిపోయి ఎక్కడెక్కడికి ఎక్కడెక్కడికి వెళ్ళాలని వాళ్ళ ప్లానింగ్ వాళ్ళకు ఉండేది, వాళ్ళ స్క్రిప్ట్ వాళ్ళకు ఉండేది కాబట్టి మనం దాని మీద మాట్లాడలేము. ఈ కాదంబరి జత్వానీని స్పెషల్ ఫ్లైట్ వేసి విజయవాడకు తీసుకొచ్చి అసలు రాయల్ ట్రీట్మెంట్ స్పెషల్ ఎస్కాట్ వాహనం ఇచ్చి మరి ఎక్కడెక్కడికో ఆమెని ఏది సీఎం ఆఫీస్కో లేకపోతే ఇట్లాంటి వాటికి తిప్పారు, హోమ్ మినిస్టర్ ఆఫీస్కి ఇట్లా. అప్పుడే విజయవాడ వరదలు వచ్చినాయి. కడుపుతో ఉన్న బిడ్డని తన తండ్రి ఇట్లా పట్టుకొని వెళ్తూ ఆ కడుపు మీద చేసుకున్న ఆ తల్లి ఫోటో, ఆ నీళ్ళల్లో వెళ్ళిపోతున్న ఫోటో, ఎవరు కాపాడటానికి వెళ్ళలేదని ఫోటో పెద్ద వైరల్ అయింది. ఈ కాదంబరి జత్వాని పక్క రాష్ట్రం ఏమో రాయల్ ట్రీట్మెంట్, ఇటు పక్క ఏమేమో ఇది. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు మొదలైంది. ఇదే కాదంబరి ఇష్యూ ఎలా ఉందంటే ఈ మహిళ చూస్తే ఆమె మీద పక్క రాష్ట్రాల్లో కేసులు ఉన్నాయి, కొన్ని కొన్ని వస్తూ ఉన్నాయి, అవి కూడా మనం చూస్తూ ఉన్నాం, అవి కూడా పోలీసు వాళ్ళు ఇప్పుడు తేల్చాలి. కానీ ఈ మహిళకి ఇంకా రాయల్ ట్రీట్మెంట్ ఇస్తే మాత్రం రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా సహించరు. సింపతి అయిపోయిందేమో, సింపతి 4 రోజులేమో. రాష్ట్ర ప్రజలు కనీసం ఎట్లా ఉంటారంటే ఇదేం ప్రభుత్వం రా బాబు, మనకు లేదు విఐపి ట్రీట్మెంట్ అంటే. చంద్రబాబు నాయుడు గారు తిరుపతి వెళ్ళి ఏమన్నారు, విఐపి ట్రీట్మెంట్ వద్దు, వివిఐపి విఐపి అసలు తగ్గించేద్దాం అని ఆ స్టేట్మెంట్ ఇచ్చారా? ఆ రాత్రి ABN వెంకటకృష్ణ డిబేట్లో అబ్బా గంటలు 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 పెట్టాడా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి తన మనవడికి పేరు పెట్టడానికైనా లేకపోతే అన్నప్రాసనకైనా లేకపోతే కుటుంబ సభ్యులందరినీ తీసుకొచ్చి పూర్తి దేవుడి సన్నిధిలో అక్కడ కూర్చొని గంటలు గంటలు టైం స్పెండ్ చేయొచ్చు. ఒక్క భక్తుడైనా కానీ ఉచిత దర్శనానికి పోనీ 300 రూపాయల టికెట్ పోనీ ఇట్లా వెళ్ళి ఇట్లా తోసేస్తారు. ఆ గర్భగుడి దాకా కాదుగా కనీసం ఇట్లా ఇట్లా తోసేస్తారు వాళ్ళు. అది సామాన్యుల బతుకు. ఈరోజు విజయవాడలో పరిస్థితి కూడా అట్లాంటిదే. 500 రూపాయలు టికెట్ పెట్టుకున్నా, 100 రూపాయలు పెట్టుకున్నా, 300 పెట్టుకున్నా అమ్మ తల్లి అని దండం పెట్టుకుని పెడ దోసేస్తారు. అక్కడ పోయి ఉపయోగం ఏముంది సామాన్యులకి? ABN వెంకటకృష్ణనో లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు స్టేట్మెంట్లు పాస్ చేస్తూ ఉంటారు. రాత్రి వెంకటకృష్ణ గంటసేపు డిబేట్ పెట్టాడు దాని గురించి. ఈ కాదంబరి జత్వానేమో స్పెషల్గా VVIP దర్శనానికి వెళ్ళిపోయింది. వీళ్ళందరూ మన వాళ్ళందరూ నాడబెట్టి ఏం పక్క రాష్ట్రం నుంచి వచ్చింది సోకాల్డ్ గొప్ప వ్యక్తి, వెళ్ళండి అమ్మా ముందుకని చెప్పి పోలీసు వారు ఇద్దరు పక్క నుండి మరి తీసుకెళ్లారు ఆమెను. అది సార్ మన రాష్ట్రంలో జరుగుతుంది. రాష్ట్ర ప్రజలు ఇవన్నీ గమనించాలి. మనం దర్శనానికి వెళ్తే పూర్తి స్థాయిలో ఎలా ఉంటుందండి? తోసేస్తారు, తోసేస్తారు. అయ్యే ఒక్క నిమిషం దండం పెట్టుకుంటున్నా దేవుడికి అన్నా కూడా తోసేస్తానే ఉంటారు. వెనుకున్న వాళ్ళు పోవాలా అంటారు. ఏమని ఈ మహిళని మామూలుగా 8 to 10 పొద్దునంట, మధ్యాహ్నం 2 to 3 4 మరి ఆ టైం కాకుండా ఏమో ఇందాక వెళ్ళిందంట. మామూలు దర్శనానికి వెళ్ళే టైంలో వెళ్ళి ఏమన్నా అందరిని ఆపి ఏమన్నా స్పెషల్ దర్శనం చేపించి పంపించారంట. చంద్రబాబు నాయుడు గారికి ఈ కాదంబరి జత్వాని కేసు పొలిటికల్గా ఎలా సపోర్ట్ ఎలా అయింది తెలుసా? ఆమెకు ఉపయోగపడిద్దాము, ఏవో శిక్షలు వేయించి అది ఇది అని చెప్పి ఏదో రివెంజ్కి. ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కింద నీళ్ళు వచ్చిందాక ఆయన ఇంతే చేస్తాడు. ప్రజలు ఇప్పటికే దీని పట్ల ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఎంత సీరియస్గా తీసుకుంటున్నాడు ఈ కేసు? పక్క రాష్ట్రంలో మహిళ అయితే ఏమొచ్చింది ఆయనకి అని చర్చ మొదలైంది. ఆ తర్వాత ఇంకొద్దికి వెళ్ళింది, ఆ తర్వాత ఇంకొద్దికి వెళ్ళింది, ఫైనల్గా నీళ్ళు నవ్వుతాడు. ఇదే జరిగేది ఖచ్చితంగా. ఎవరికి ఉపయోగం సార్ ఆ కాదంబరి జత్వాని ఎవరు? ఎవరికి ఉపయోగం? ఎవరికి ఉపయోగం? ఆడెళ్ళండి, ఆ కనకదుర్గమ్మ వారిని ఈ నవరాత్రుల్లో దర్శించుకోవాలని వేలాది మంది లక్షలాది మంది భక్తులు గంటలు గంటలు నిరీక్షణ చేస్తే పక్క రాష్ట్రంలో ఉన్న మహిళకి రాయల్ ట్రీట్మెంట్ ఇస్తూ మన వాళ్ళని ఆపి ఆమెను పంపిస్తుంటే ఎవరికి ఉపయోగం ఉండదా? వెంకటకృష్ణ ఈరోజు మరి దీని గురించి చెప్పు. నిన్న అంతసేపు హడావుడి చేసావు కదా చంద్రబాబు నాయుడు గారు, మీరు కూడా ఆలోచించండి.